Hello everyone, welcome to my channel. ఈరోజు మనం త్రయంబకేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. త్రయంబకేశ్వర ఆలయం మహారాష్ట్రలోని nasik జిల్లాలో ఉన్న త్రయంబక అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ జ్యోతిర్లింగం ఇతర జ్యోతిర్లింగాలతో పోలిస్తే ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ ఆలయంలో శివుడు మహామృత్యుంజయ రూపంలో ప్రతిష్ఠించబడ్డాడు. అంతేకాదు, త్రిమూర్తులు లింగాలుగా ప్రతిష్ఠించబడిన ఏకైక జ్యోతిర్లింగం ఇదే. ఈ ఆలయం nasik, బ్రహ్మగిరి, నీలగిరి, కలగిరి అనే మూడు కొండల దిగువన పచ్చని చెట్ల మధ్య ఉంది. గోదావరి జన్మస్థానం వద్ద త్రయంబకేశ్వర ఆలయం నిర్మించారు. ఈ జ్యోతిర్లింగం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు చిహ్నంగా మూడు ముఖాలుగా ఉంటుంది. ఈ ఆలయానికి నాలుగు దిక్కుల్లో నాలుగు ద్వారాలున్నాయి. పురాణాల ప్రకారం ఇక్కడ చాలామంది ఋషులు కలిసి జీవించేవారని చెబుతారు. అయితే ఈ ఋషులలో కొందరు గౌతమ మహర్షిని ద్వేషించేవారు. ప్రతిరోజు అతనిని కించపరిచే ప్రయత్నం చేసేవారు. ఒకసారి ఋషులు గౌతమ మహర్షిని గోహత్య చేసినట్లు ఆరోపించారు. ఈ పాపాన్ని పోగొట్టుకోవడానికి గంగాదేవిని ఇక్కడికి తీసుకురావాలని చెప్పారు. అప్పుడు గౌతమ మహర్షి ఈ ప్రదేశంలో శివలింగాన్ని స్థాపించి పూజించడం ప్రారంభించాడు. గౌతమ మహర్షి తపస్సు మెచ్చిన శివుడు సంతోషించి పార్వతితో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు గౌతమ ఋషి గంగని వరముగా పంపమని అడిగాడు. అయితే శివుడు ఈ ప్రదేశంలో ఉంటేనే తాను కూడా ఇక్కడ ఉంటానని గంగాదేవి చెప్పింది. దీంతో శివుడు త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ రూపంలో ఇక్కడ నివసిస్తానని అంగీకరించాడు. ఇది ఫ్రెండ్స్ త్రయంబకేశ్వర ఆలయం గురించి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.